సంవత్సరానికి ఒక్కసారి వచ్చే జాతరకు మా గ్రామంలో కుల మత జాతి వివక్ష లేకుండా గంగమ్మ తల్లికి సంబరం చేస్తాము. అందులో భాగంగా జాతర సమయంలో ఒక్కొక్క వర్ణంతో అమ్మవారిని పూజలందే విధంగా గ్రామ ప్రజలు పాల్గొంటాం. మా గ్రామ ప్రజలు మనస వాచ కర్మన అమ్మవారికి వారి వారి చేతనైన పనులతో మా తల్లిని కొలుచుకుంటాం. రాజాదిరాజులు ఆభరణాలు అందించగా, కాపులు కర్ణాలు అలంకరణ సమకూర్చగా, చిన్న పెద్ద ఆశగా ఎదురు చూస్తూ అమ్మవారికి పూజ మడవలు మొదలుపెట్టగా, తోటోళ్ళు తోలు డప్పులతో, చిటటోళ్ళ వేప తోరణాలతో, నేదరోళ్ళ నైపుణ్యంతో బలిచేటని మరి మంగలి బ్రాహ్మణుల బాజా భజంత్రీల అద్దం దువ్వెనలతో అరుంధతీ తల్లి పుట్టినిల్లు అయిన అరుంధతివాడ నుండి దున్నపోతుని మేకపోతుని తేవంగా, పొంబలో పొంబ జోడించగా, కుమ్మరోళ్ళు అమ్మవారి ప్రతిమ ఇవ్వగా, గొల్లవారు గొల్లభామలతో పాలు పెరుగు వెన్న నెయ్యి తేవంగా అలా జాతర విశేషం మొదలవుతుంది. వెండి కన్నులున్న మా తల్లి వెయ్యేళ్ళు మా గ్రామానికి పూజలు అందుకుంటున్నది. చిరునవ్వులతో చిందులేసే మా చిన్నదైన చిన్నగంగమ్మ మా గ్రామంలో మేము చేసే పూజలకి మా గంగమ్మ తల్లి మా ఊరిని వేపాకంత వేష్ట లేకుండా, కరింపాకంత కష్టం లేకుండా, చింతాకంత చింత లేకుండా పరమటి సముద్ర ప్రయాణంతో మొదలుపెట్టి తూర్పు సముద్రం పోయేటప్పటికి కూడా మమ్మల్ని రక్షింపబడుతుంది. వెండి కన్నులతో చూసేటి మా తల్లి ఎవ్వరిని వెళ్ళాకు చూడకుండా బంగారు కనులున్న మా అమ్మ బాగుగా చూసి చింత చెట్టంత శిరస కలిగిన వాడు, తాటి చెట్టంత దాఖలా కలిగిన వాడు 30 అడుగుల గజాశూలం ఎత్తుకుని అమ్మవారికి సమర్పించుటకు ముగ్గురక్కల మిక్కిలి తమ్ముడు కలికిపోతురాజు మా గ్రామానికి వేంచేస్తాడు. అలా అక్క తమ్ముళ్ళు కోలాహలంతో మా గ్రామంలో జాతర రోజున గంగమ్మ తల్లి కోసం ముక్కోటి దేవతలు కావిలిగాస్తారు. వారు అల్లూరు పోలేరు, అద్దంకి నాంచేరు, కొల్లాపుర లక్ష్మి, కోలాలంకమ్మ, మైసూరు మారత, కలకత్తా కాళీ, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, కాళహస్తి జ్ఞానంబ, శ్రీశైలం భ్రమరాంబ, లంకలోన శాంకరి, పెద్దపాల ఎల్లమ్మ, సూళ్లూరుపేట చెంగాలమ్మ అలా మా గ్రామంలో కొలువు తీరుతారు. జాతర రోజున గంగమ్మ కోసం బ్రాహ్మణ ఆర్యవైశ్య రాజ్యాది రాజులు, కాపులు కర్ణాలు, రెడ్డి మనేగాళ్ళు, చిన్న పెద్ద, ఆడేటబాళ్ళు పాడేటబాళ్ళు, కుమ్మరి కొండన్న, చాకలి సాలన్న, తోటి తలారి, పొంబపోలన్న, మంగలి మారన్న, మా గ్రామంలో కాశీ గోత్రం వారు, ఆత్రేస గోత్రం వారు, సూరపరాజులు, సింకరాజులు, ముల్లపాటి రాజులు, ఆదవ ఆకేటి, బసవ బాసి, బెల్లంకొండ రాచకొండ, సాలవ కండిగ కందారం, ఉదయగిరి చండ్రాజులతో మా గ్రామంలో పండగ వేడుక చేసుకుంటాము.
ఈ జాతర ప్రభావం వల్ల మా గ్రామంలో అమ్మవారు మమ్మల్ని వ్యాధుల నుండి రక్షింపబడుతుంది. మా గంగమ్మ ఎటువంటి వ్యాధులంటే చలి జ్వరాలు, దగ్గు, పడిసం, మలేరియా, మశూచి, కలరా, కరోనా, బొబ్బలమ్మోరు, ఆట్లమ్మోరు, ఇసుకమ్మోరు, గవదలమ్మోరు, వాంతి భేదులు, ఇట్టి వ్యాధుల నుండి మా గంగమ్మ రక్షించుచున్నది మమ్మల్ని. కాబట్టి గంగ జాతర వేడుకగా చేసుకుంటాము.